డయల్ your CP కార్యక్రమంలో భాగంగా దిశ దివ్యాంగ్ సురక్ష టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ ద్వారా విశాఖ నగర పోలీస్ కమిషనర్ మరియు అడిషనల్ జిల్లా మెజిస్ట్రేట్ డాక్టర్ ఏ రవి శంకర్ ఇక ప్రతి నెల 2 మరియు 15వ తేదీలలో అంధులు, దివ్యాంగులకు సంబంధించిన సమస్యలను, వారి ఫిర్యాదులను స్వీకరించే ఏర్పాటు చేయడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. దిశ దివ్యాంగ్ సురక్ష టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ నంబర్ల ద్వారా అంధుల సమస్యల నిమిత్తం 733 732 4466 నంబరుకు, దివ్యాంగుల సమస్యల నిమిత్తం 733 743 4422 నంబరుకు సైన్ లాంగ్వేజ్ తెలిసిన నిపుణురాలను అందుబాటులో ఉంచి సిపి గారు స్వయంగా ఫిర్యాదులను స్వీకరించడం జరుగుతుంది. పై ఫిర్యాదులను అందుకున్న సిపి తక్షణం ఆయా సంబంధిత ప్రాంతాల అధికారులకు సదరు సమస్యలను వ్రాతపూర్వకంగా పోస్టల్ ద్వారా మరియు వాట్సాప్ ద్వారా అందజేసి సమస్యలు పూర్తిగా పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని, దిశ దివ్యాంగ సురక్ష కంట్రోల్ మరియు ఇతర సిబ్బందిని పర్యవేక్షించడానికి ప్రత్యేకంగా నియమించిన ఇన్స్పెక్టర్కి ఆదేశించారు. శనివారం సిపి ఛాంబర్ నందు సైన్ లాంగ్వేజ్ తెలిసిన నిపుణురాలి ద్వారా సిపి అంధులు, దివ్యాంగుల సమస్యల ఫిర్యాదుల కోసం కేటాయించిన ప్రత్యేక సమయంలో మొత్తం 7 కాలర్స్, 2 అంధులు, 5 దివ్యాంగులు దిశ దివ్యాంగ్ సురక్ష టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ నంబర్లకు ఫోన్ కాల్స్, వీడియో కాల్స్ ద్వారా కాల్ చేసి సిపికి తమ ఫిర్యాదులను అందజేశారు.
బీఎస్సీ, బీకామ్ ఫస్ట్ ఇయర్ చదివింది. మ్యారేజ్ అయిపోయింది.
అరే!
మ్యారేజ్ అయిపోయింది. ఓకే. సెకండ్, థర్డ్ ఇయర్ అవ్వలేదా? అవ్వలేదు. ఓకే. ఇంటి దగ్గర ఉంచేసి కొట్టేసి ఉంచేసారు సార్ నాకు అని చెప్తుంది.
ఆహా!
ఓకే.
నో, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు?
జాబ్ ఏంటి? మ్యారేజ్ జాబ్ ఏంటి? Auto mechanic. Mechanic. Okay. Auto mechanical sir.
Auto mechanic.
అవును సార్.
ఆహా!
బాగా చూసుకుంటున్నాడా? కొడతాడా? చూసుకుంటాడు. కానీ ఆహా! వాళ్ళ ఫాదరు తనకి చెప్పు, నువ్వు ఎవరిని పంపించక తన్ని తన ఇంట్లోనే ఉంచి అని వాళ్ళ ఫాదరు అల్లుడికి చెప్తున్నాడు సార్. సో దాని వాళ్ళ ఫాదరే ఇప్పుడు తన ప్రాబ్లం అంట సార్.
ఓ, వాళ్ళ ఫాదర్ ప్రాబ్లము ఏం చెప్తున్నారు?
నేను మాట్లాడి నేను కన్వే చేసుకుంటాను మా హస్బెండ్తో ఏదో ప్రాబ్లం పడి, కానీ మా ఫాదర్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు మా లైఫ్లోని.
ఆ,
సో నాకు మా ఫాదర్ తోటి ప్రాబ్లము, ఇన్వాల్వ్ అవనివ్వకండి అని చెప్పేసి తను అన్నారు సార్.
ఆ. ఫాదర్ని కౌన్సిల్ చేయాలని అడుగు మళ్ళీ.
మాట్లాడాలా? డాడీతో మాట్లాడాలా?
డాడీయా, ఫాదర్ ఇన్ లా?
డాడీ, నాన్న, మీ హస్బెండ్, హస్బెండ్ నాన్న, హస్బెండ్ నాన్న, మాయ మాయ.
హస్బెండ్ నానా?
ఓకేనా? ఓకేనా? అతను ఓకే, అందరూ ఓకే. డాడీ నాకు ప్రాబ్లం అంటుంది సార్.
డాడీయా? ఫాదర్ ఇన్ లా కాదు.
కాదు సార్, వాళ్ళ డాడీ వాళ్ళ అదే వీళ్ళ హస్బెండ్కి చెప్తున్నారు, నువ్వేం
సో డాడీ.
పంపించొద్దు.
పంపించొద్దు, నువ్వు ఉంచు ఇంట్లోని. ఎక్కడికి మా హస్బెండ్ నన్ను పంపిస్తానన్నా మా ఫాదర్ వద్దంటున్నారు.
ఓహో,
నాకు ఎంతవరకు ఎడ్యుకేషన్ కూడా పాడైపోయింది మా ఫాదర్ వల్ల, మళ్ళీ ఇది కూడా పాడవుతుంది అని తన ప్రాబ్లం చెప్తాను సార్. మా ఫ్రెండ్స్
ఓకే చెప్పి ఫాదర్ టు బి కౌన్సిల్ అని చెప్పి చెప్పండి. They are willing to go, they will go and work. But college ఎంత దూరం అడగండి.
కాలేజ్ ఎంత దూరం
దూరం
కాలేజ్? ఎస్ఆర్పురం. ఎస్ఆర్పురం ఓకే,
ఎందుకు
ఎందుకు?
పెందుర్తి.
మొన్న వెళ్ళాం సార్.
సార్ మొన్న వెళ్ళాం కదా ఎస్ఆర్పురం స్కూల్కి, ఆ సబ్బవరం నుంచి ఎస్ఆర్పురం స్కూల్కి వెళ్తుంటారు సార్.
ఎంత దూరం?
12 కిలోమీటర్స్ వస్తుంది సార్.
12 కిలోమీటర్స్. ఎట్లా బండిలో వెళ్ళి రావాలా? బస్సులో?
Auto bus?
Bus
12, 15, 12 to 15 వస్తుంది సార్ బస్.
ఓకే, బస్సులోనే వెళ్ళి వస్తుంది సార్.
బస్సులో వెళ్ళి వస్తుంది.
తనకి convenient sir, direct bus.
So direct bus. So 1 year వెళ్ళింది, తర్వాత 2 years వెళ్ళలేదు. ఫస్ట్ ఇయర్ పాస్ అయిందా?
First year pass అయితే ఇంకా రిజల్ట్ రాలేదు సార్. ఓకే, ఇప్పుడు రిజల్ట్ వస్తుంది సార్. ఫిబ్రవరి ఎగ్జామ్ రాసింది, సెకండ్ ఇయర్కి చెప్తాను. చదువుతున్నావా? ఉందా? చదువుతున్నావా? ఓకే, చదువుతున్నా. Okay, distinction. Okay,
Distance education.
డిస్టింక్షన్లో వెళ్తున్నా. నన్ను ఓన్లీ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వు, నువ్వు ఇంట్లోనే ఉండి చదువుకో అంటుంది. నాకు చెప్పకపోతే నాకు ఎలా అర్థం అవుతుంది, నేను కాలేజ్కి వెళ్ళి వస్తూ చదువుతాను అని అంటుంది సార్ తను.
She doesn't distance education కాకుండా రెగ్యులర్ స్టూడెంట్గా చదవాలని అడుగు.
నాకు రెగ్యులర్ స్టూడెంట్గా వెళ్దాం అనుకుంటుంది
మళ్ళీ రెగ్యులర్ స్టూడెంట్గా వెళ్ళాలా డిస్టెన్స్ are డిస్టెన్స్లో కూడా ఎగ్జామ్ వెళ్ళాలా తర్వాత?
సార్. వెళ్ళి వస్తాను అంటుంది సార్. వెళ్ళి వస్తాను అంటుంది.
Regular.
వెళ్ళి వస్తాను, నాకు అప్పుడే చెప్పింది నాకు అర్థమవుతుంది, ఇంట్లో కూర్చొని చేస్తే నాకు రాదు, సో నాకు అర్థం కాదు.
Okay, father to be counselled. Father is normal.
Normal, yes normal sir.
ఇంత మాట్లాడిపించండి, నేను కూడా మాట్లాడతాను ఆయనతో.
Okay sir.
ఏం చేస్తారు మీరు ఫస్ట్?
ఫాదర్తో మాట్లాడి.
Thank you sir.
Next
తన పేరు రాజు, రాజేష్. ఓకే, తన పేరు రాజేష్ సార్. తను ఒంగోలు నుంచి కాల్ చేశాడు. తను ఒక మదర్ తెరిసా డెఫ్ రీసెర్చ్ కంపెనీలోని అమౌంట్ పెట్టాడు సార్. డబుల్ అవుతాయి, నేను మీకు ఇస్తాను, మీరు అడిగినప్పుడు డబుల్ అమౌంట్ ఇస్తాను అని చెప్పడం జరిగింది సార్. సో అది అలాగని చెప్పి తను 80,000 పెట్టాడట. పెట్టిన తర్వాత అదేమో ఇప్పుడు వచ్చి 2015లో పే చేసింది, ఇప్పుడు వరకు ఇవ్వలేదు సార్.
80,000.
80,000.
ఓకే, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉంటారు? ఒంగోలు టౌన్లో ఎక్కడ? 1 town, 2 town?
Okay, అది KANI
కనిగిరియా?
RGI Kanigiri.
Kanigiri.
Yes sir.
Okay, Kanigiri police station limits.
Kanigiri police station limits sir.
ఈయన పేమెంట్ ఎట్లా చేశారు?
Payment PhonePe, GPay, net, internet ఎలా?
PhonePe, liquid cash? Liquid cash డబ్బు,
హిందీలో PhonePe sir, PhonePe sir, PhonePe.
PhonePe digital.
Yes yes sir. PhonePe, GPay, GPay also.
వాళ్ళ ఫోన్ నంబర్ ఉందా? ఆయనది ఫోన్ నంబర్ రాసుకోండి. పేరు, ఫోన్ నంబర్ ఎవరికైతే ఇచ్చారో.
Okay okay okay. Number చెప్పండి, నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి
స్క్రీన్ రికార్డ్ చేస్తున్నారు. ఏమైంది?
సార్. నెంబర్ చెప్తున్నారు, ఫోన్లో చూస్తున్నారు సార్, నెంబర్ చెప్తాను.
ఓ,
ఓకే,
ఫోన్ నంబర్, పేరు అడగండి.
పేరు
పేరు, ఎక్కడ ఉంటారు? కనిగిరిలో ఉంటారా, ఒంగోలు టౌన్లో ఉంటారా?
సార్. వాళ్ళు వాట్సాప్ పెడతారంట సార్, వాట్సాప్ పెడతారు, మాకు వాట్సాప్ వస్తుంది సార్.
మీకు ఎట్లా వాట్సాప్ వస్తుంది?
డీటెయిల్స్ అయ్యి ఆధార్ కార్డు వద్దు. అదే సార్, డీటెయిల్స్ అయ్యి వాట్సాప్.